డ్రాలో 18వ నెంబర్ శంషద్దీన్ వలి స్వామి ఆశీస్సులతో దర్శిత్ గారు వెంగళాపల్లి, శ్రీ చెన్నప్ప స్వామి ఆశీస్సులతో ధనశ్రీ గారు
పలావన్నం అది తనిఖీలే మునపే
వెంగళాపల్లి, ప్యాపిలి మండలం వెంగళాపల్లి గ్రామం, నంద్యాల జిల్లా అండి.
ఏమన్నారు?
కమాండ్స్ చేత మరి ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం.
పడ ఉంది.
రోళ్ళపాడు కత్తి
పెట్టుకుంటా పెట్టుకుంటా.
అనా ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కొంచెం అలర్ట్గా ఉండండి, ఎద్దులు బెదురున్నాయంట, మరి తొక్కితే వాళ్ళకి సంబంధం లేదు చూడు. అవతల దగ్గర మాకు రామన్ గౌడ్ కూర్చోవాలి, జాగ్రత్త.
వాళ్ళు చెప్తా ఆరు ముందుగానే.
బాబు కూర్చోండి, కూర్చుంటే ప్లేస్ వస్తుంది. మరి నిలబడితే వెనక ఉన్న కనపడదు. కూర్చోవాలి అందరూ.
ఏమది వైర్ కట్ అయింది.
ఏమది
బాబు ఒళ్ళ మీద పడద్దు, కూర్చో.
రమణ్ గౌడ్ గారు సన్మానం ఎవరండి? సెలవు తీసుకో.
తిరిగి కూర్చో, నువ్వు
ఆ బడని పట్టుకున్న పైన దాని మీద కాలు పెట్టు అంతే.
కూర్చో.
రమణ్ గౌడ్ గారు చైర్మన్ లేదు. దమా శివ కైలాస శంకర జాగ్రత్త స్వామి, ఆ పక్క ఈ పక్క. రమణ్ గౌడ్ గారి చేతుల మీదుగా దర్శిత్ గారు, తనుశ్రీ గారు చిరంజీవి వారిని సన్మానించవలసిందిగా వారి జత తరపున యజమాని గౌడ్ గారు, యజమాని ముందుకు రావాలా సన్మానంలో భాగస్వాములు గానికి.
ఏ పైన ఇంకొకరి పైన.
రమణ్ గౌడ్ గారు వద్దులే, లేకపోతే దూరం వద్దులే, అయ్యో పరిస్థితులు బాగాలేనప్పుడు సర్దుకొని పోవాలా. రైట్, జత యజమానికి సన్మానం జరుగుతుంది రమణ్ గౌడ్ గారి చేతుల మీదుగా.
అందరూ కూర్చోవాలా? పొలాల మీద పడకాకండి, కూర్చోండి అందరూ.
అందరు పొట్టేళ్ళ పందెం కడిపోయారు ఇప్పుడు ఇంకా. ఆహా? ఇప్పుడు రెండు దానిలో పెట్టినాక మళ్ళీ అటు అన్ని గెలిచిన దాంట్లో గెలిచాక మళ్ళీ పెడతారా? ప్రొద్దుటూరు దగ్గర
డ్రాలు 18వ నెంబర్ శంషుద్దీన్ వలీ స్వామి ఆశీస్సులతో దర్శిక్ గారు శ్రీ షన్నప్ప స్వామి ఆశీస్సులతో తనుశ్రీ గారు వెంగళంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కొత్తగా పెళ్లి చేసుకున్న కొత్తగా పెళ్లి కొడుకు అత్తారింటి పోయినట్టుంది.
దర్శిక్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బో, మొదటి స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డిసిఎస్ఆర్ బోస్ డిపిఆర్ మెమోరియల్ వారి జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో! ఆహా! ఆహా!
దుమ్ము దుమ్ము రేగుతుందంటే మాస్టర్ మళ్ళీ రేగుతుందా మాస్టర్ దుమ్ము లేపుతున్నాడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకున్న వాడికి నీ సత్తా అంతే అన్నవాడు నీ ముందు తలదించుకోవాలి.
హలో బాబాయ్,
ఆ.
హలో బాబాయ్,
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి
రోల్లపాడు, రోల్లపాడు.
చెప్పమంటారా? చెప్పాలా? 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ముందంజలో ఉన్నాయి.
2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! ఆహా! ముందుంది నాన్న ముసళ్ళ పండగ. ఆహా!
నేను ఏమనుకుంటారు బాబాయ్?
18.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో అనానాలు సరివల మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎలా చివర కంట్రోల్ సోనా అతను వాడు పద్ధతిగా రావడం లోపలికి. ఆహా! ఆహా! మోస్ట్ సీనియర్ రథ సారథులంతా చలిజనం రావాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! నోఖా నోఖా నోఖబడాలా. ఆహా! విదేశీ కేకలు సందడే సందడి.
ఆర్కే బుల్స్ లేవండి ఇక్కడ.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రైట్ సైడ్ మాత్రం బుల్లెట్ లెక్క దూసుకుపోతారు AK-47. ఆహా! అబ్బో! విదేశీ రావాలా కేకలు. ఆహా!
ఆహా! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! ఆహాహాహాహా! సందడే సందడి. ఆహా!
డివిఆర్ బుల్స్ కూడా లేవండి.
9వ రౌండ్ మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్ల వెనకబడి ఉన్నారు. 9వ రౌండ్లో రెండవ స్థానానికి 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! అవకాశం ఉన్నది. ఆహా! పోరాడాలా? చివరి సెకండ్ వరకు మరి విజయ్ రావాలా? స్పందన కేకలు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహాహా. రెండవ స్థానములో కొనసాగాలన్నా చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగంలో వెళ్ళగల అవకాశం ఉన్నది. గౌడు గారు లెజెండ్ గౌడ్, ఆయన లెఫ్ట్ సైడ్ సారథ్యం వహిస్తున్నటువంటి వారు. ఆహా! బాలకృష్ణ గారి వీరాభిమాని. ఆహా!
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఈ చివరికి వచ్చి తిరిగి రంగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 147 అడుగుల 4.5 ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం అనేది ఈ చివరికి రావాలా, రాటు వేయాలా, రాటు వేయాలా, తిరిగి రంగుల లాగాల. ఆహా! సమయం 30 సెకండ్లు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అబ్బో! 20 సెకండ్లు. ఆహాహా! పవర్ ఎందుకుంది? అయ్యో శివా! సమయం మీకు 10 సెకండ్లు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. తిరిగి రంగం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం పూర్తయినది. రసవత్తమైన పోటీ. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి ఎంతమంది కూడా. డ్రాలో 18వ నెంబర్ శంషాద్దీన్ వలీ స్వామి ఆశీస్సులతో దర్శిత్ గారు, వెంగళాంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, కమైన్స్ తనుశ్రీ గారు, వెంగళాంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 12 రౌండ్లు పూర్తిగా లాగి రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి 2, 3 స్థానాలలో కొనసాగుతున్నాయి. మంచి సారథ్యం.
మొదటి స్థానంలో డిసిఎస్ఆర్ బుల్స్ ఉన్నారండి. ఇప్పుడు రెండో స్థానంలో రెండు జతలు సమాన దూరాన్ని లాగాయి. ఇప్పుడు లాగినటువంటి జత మరియు భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా అండి.